అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు మనం దేని మీద దృష్టి ఎక్కువ పెట్టాలి, అసలు ఏ దృష్టి పెడితే మనం ఆనందంగా ఉండగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి జీవితం ఆశించిన విధంగా ఉండదు. రకరకాలైనటువంటి పనులు పెట్టుకుంటాం, లక్ష్యాలు పెట్టుకుంటాం, ఊహించుకుంటాం, ఎంతోమందితో సంబంధాలు నేర్పుతాం, మిత్రులను సంపాదిస్తాం, బంధువర్గం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మనం సాధించుకున్నాం అని అనుకుంటాం. వీటన్నిటి మీదే మనం దృష్టి పెడతాం. ఎవరిని మన స్నేహితులుగా చేసుకోవాలో ఆలోచిస్తాం, ఏ ఉద్యోగం చేయాలో, ఎలా డబ్బు సంపాదించాలో, ఏ వ్యాపారం చేయాలో, ఇవే మనిషి యొక్క ఆలోచనలన్నీ కూడా. అయితే ఒకసారి మన జీవితాన్ని ఆలోచన చేస్తే, మన దగ్గర డబ్బు ఉంటే నీతో స్నేహం చేయడానికి అందరూ ఇష్టపడతారు, నీకు బంధువులు ఎక్కువ మంది తయారవుతారు, సమాజంలో నీకు గౌరవం వస్తుందని నువ్వు ఆశిస్తావు. ఎక్కువ మంది బలగం ఉంటే నువ్వు బలవంతుడిగా కనిపిస్తావు, ఏదైనా చేయగలను, సాధించగలను అనేటువంటి విధంగా ముందుకు వెళ్తావు. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా నువ్వు సంపాదించినటువంటి డబ్బు పోతే, లేదా నువ్వు వెళ్తున్నటువంటి ప్రయాణంలో కష్టాలు ఎదురైతే, లేదా నువ్వు నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేస్తే, కుటుంబ సభ్యులు చనిపోతే నువ్వు చాలా బాధపడతావు, చాలా ఇబ్బంది పడతావు. కానీ ఇవన్నిటికీ కారణం ఏంటంటే నీ దృష్టి అంతా ఈ డబ్బు మీద, ఈ గౌరవం మీద, ఈ మనుష్యుల మీద, నీకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మీద, దీని మీద ఉంది. కానీ జీవిత సత్యం ఏంటంటే, ఎవరైతే వాళ్ళ మీద వాళ్ళు దృష్టి పెట్టుకుంటారో వాళ్ళు జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు, ఏది శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటారు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే, మనిషి అన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు తప్పించి తనని తాను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడు. ఏ మనిషి అయితే తన తనను తాను తెలుసుకోగలుగుతాడో, తనలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను తెలుసుకోగలుగుతాడో, తనలో ఉన్నటువంటి లోపాలను తెలుసుకోగలుగుతాడో, ఏ వ్యక్తి అయితే వాటి మీద దృష్టి పెడతాడో ఆ వ్యక్తి మాత్రమే చాలా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండగలుగుతాడు.
మన జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు. నిన్ను నువ్వు నమ్ముకోవటం ఒక్కటే శాశ్వతం. నీ గురించి నువ్వు తెలుసుకోవటం ఒక్కటే శాశ్వతం. నిజంగా ఇది తెలుసుకోగలిగితే ఎటువంటి మనుషులు నిన్ను ఇబ్బంది పెట్టలేరు, ఎటువంటి పరిస్థితులు నిన్ను ఇబ్బంది పెట్టవు. అంటే మనిషి ఏ రకమైనటువంటి కోరికలు లేకుండా జీవించగలడా? అలానే జీవించాలని అంటే మనిషి సంఘజీవి అయినప్పుడు లేదా మనిషి ఎదగాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా కోరికలు అనేవి ఉండాలి. ఆ కోరికలు కూడా న్యాయబద్ధమైనటువంటి కోరికలై ఉండాలి. అది ఎవరికి కూడా ఇబ్బంది పెట్టనటువంటి కోరికలై ఉండాలి. ఒక్క విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనిషి అనేటువంటి వ్యక్తి జీవిత సత్యాన్ని తెలుసుకోగలిగినప్పుడు స్థితప్రజ్ఞత అనేది వస్తుంది. జీవితంలోకి రకరకాలైనటువంటి మనుషులు వస్తారని తెలుస్తుంది. వచ్చినటువంటి మనుషులు మనతో అవసరం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతారనేటువంటి విషయం కూడా తెలుస్తుంది. అందుకని ఆ బంధాలని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. పుట్టినటువంటి ప్రతి మనిషి గిట్టక తప్పదు అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోగలిగితే ఎవరు మన నుంచి దూరం అయిపోయినా శాశ్వతంగా, నీ కుటుంబం నుంచి కుటుంబంలో సభ్యులు ఎవరు దూరం అయిపోయినా సరే నీకు అంత బాధించదు, అది ఇబ్బంది పెట్టదు. అలాగే డబ్బు సంపాదన అనేది నువ్వు సంపాదించుకున్నది. గతంలో లేనటువంటి సంపాదన ఈరోజు నీ దగ్గరికి వచ్చింది అని అంటే భవిష్యత్తులో ఆ సంపాదన నీ దగ్గర ఉండుండకపోవచ్చు అనేటువంటి వాస్తవం మనకు తెలిసినప్పుడు నీకు వచ్చినటువంటి కష్టం పెద్ద కష్టం అనిపించదు. డబ్బు పోవటం అనేది పెద్ద కష్టం అని అనిపించదు నీకు. ఈ సత్యాన్ని మనం తెలుసుకోగలగాలి. మనిషి జీవించినంత కాలం ఆనందంగా జీవించాలని కోరుకోవడం తప్పేం కాదు. డబ్బు సంపాదించాలని కోరుకోవడం కూడా తప్పేం కాదు. కానీ ఏది సంపాదించినా సరే ఇవేమీ కూడా మనం కూడా తీసుకుని వెళ్ళలేము అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించగలగాలి. ఈ సంపాదన మనకి పూర్తిగా ఆనందాన్ని ఇవ్వదు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి. ఏ మనిషి అయితే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడో ఆ సంతోషంగా ఉండాలని కోరుకునే మనిషి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకోగలిగితే అప్పుడు అది నిజమైనటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని నీకు ఇవ్వగలుగుతుంది. అందుకని నిన్ను నువ్వు ప్రేమించుకోవడం నేర్చుకో, నీ గురించి నువ్వు తెలుసుకోవడం నేర్చుకో, అసలు నీ జీవిత పరమార్థం ఏంటి అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలవు. ఇది గ్రహించాలి అని అంటే నువ్వు నిరంతరం బిజీగా ఉండాలి, అందరినీ మనుషుల్ని అర్థం చేసుకోగలగాలి. అందరు మనుషులు అర్థమైన తర్వాత దేన్ని కూడా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అనేటువంటి వాస్తవాన్ని కూడా గ్రహించాలి.
వచ్చినటువంటి మనుషులు నీతో శాశ్వతంగా ఉండిపోతారని, నీ దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులందరూ నీతో శాశ్వతంగా ఉండిపోతారని ఎప్పుడు కూడా భావించాల్సినటువంటి అవసరం లేదు. ఒక మిత్రుడు పోతే, ఒక మిత్రుడు నిన్ను మోసం చేసి వెళ్ళిపోతే, లేదా ఒక మిత్రుడు నీ దగ్గర అవసరం తీరిపోయిందని వెళ్ళిపోతే మరొక మిత్రుడు వచ్చి చేరతాడని గ్రహించాలి. ఆ మిత్రుడు కూడా తన అవసరం తీరిపోయిన తర్వాత వెళ్ళిపోతాడనేటువంటి సత్యాన్ని కూడా మనం గ్రహించగలగాలి. అందుకని అశాశ్వతమైనటువంటి విషయాలను సంపాదించుకోవడం కోసం ప్రయత్నం చేయకు. నీ దగ్గర నిలకడగా ఉండనటువంటి డబ్బు గురించి కానీ, నిలకడగా ఉండనటువంటి బంధాల గురించి కానీ, బంధుత్వాల గురించి కానీ నువ్వు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా ఆలోచిస్తే అది కోల్పోయినప్పుడు నీకు బాధ కలుగుతుంది. ఏది శాశ్వతం కాదు. ఇప్పుడున్నటువంటి ఈ సంతోషం ఇది శాశ్వతం అంటే కాదు. ఇప్పుడున్నటువంటి దుఃఖం ఇదే శాశ్వతంగా ఉంటుందా అంటే అది కూడా శాశ్వతం కాదు. నువ్వు చేసేటటువంటి మంచి పనులు, నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి తీరు, నువ్వు మాట్లాడేటువంటి మాటలు, నువ్వు చేస్తున్నటువంటి సేవలు, ఇవి ఈ భూమి మీద శాశ్వతంగా ఉంటాయి. నువ్వు చనిపోయిన తర్వాత కూడా. ఏ మనిషి ఈ ప్రపంచంలో భౌతికంగా స్థిరంగా ఉండడు, భౌతికంగా కలకాలం నిలబడడు. కానీ ఎవరైతే తనను తాను తెలుసుకొని ఈ సమాజానికి ఉపయోగపడే విధంగా తను జీవించినంత కాలం నలుగురికి సహాయపడుతూ, తను వచ్చినటువంటి పనిని పూర్తి చేసుకుంటూ ఏదో ఒక జ్ఞాపకాలను ఇక్కడ మిగిల్చి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు, వాళ్ళు చేసినటువంటి పనుల ద్వారా, వాళ్ళు మాట్లాడినటువంటి మాటల ద్వారా, ఈ సమాజ హితం కోసం చేసినటువంటి పనుల ద్వారా ఎవరైతే మంచిగా జీవిస్తారో వాళ్ళు మాత్రమే భౌతికంగా లేకపోయినా ఈ ప్రపంచంలో చిరస్థాయిగా నిలబడేటువంటి వ్యక్తులుగా మిగులుతారు. అందుకని నిన్ను నువ్వు సంపాదించుకునే ప్రయత్నం చేయి, నీ గురించి నువ్వు తెలుసుకునే ప్రయత్నం చేయి, నీ మీద నువ్వు నమ్మకాన్ని పెట్టుకో. ఏ ఒక్కరో నీకు సహాయం చేస్తారని, ఏ ఒక్కరో నీకు అండగా నిలబడతారని, వాళ్ళు శాశ్వతంగా ఉంటారు, నా ఆనందానికి దోహదపడతారని మాత్రం భావించొద్దు. అందుకని నిజమైనటువంటి సంతోషం ఏంటి అని అంటే నిన్ను నువ్వు తెలుసుకోగలగటం, నీ గురించి నువ్వు జీవించగలగటం, నలుగురికి మంచి చేసే విధంగా మంచి పనులు ఇక్కడ మిగిలి ఉండిపోయే విధంగా ప్రయత్నం చేయటం. ఈ విధమైనటువంటి ప్రయత్నం చేయి. అప్పుడు నువ్వు శాశ్వతంగా ఈ భూమి మీద నీకంటూ ఒక పేరు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నువ్వు దృష్టి పెడుతున్నటువంటి అంశాలన్నింటినీ కూడా సీరియస్గా తీసుకోకుండా దృష్టి పెట్టాలి, కానీ నీ మీద నువ్వు మాత్రమే ఎక్కువ దృష్టిని నిలుపుకోగలగాలి.
అప్పుడే నువ్వు ఎప్పుడు ఆనందంగా ఉండగలుగుతావు. అలా తెలుసుకోలేనప్పుడు నువ్వు చాలా దుఃఖంలో ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ జీవిత సత్యాన్ని తెలుసుకోకపోతే, ఏదీ శాశ్వతం కాదు అనేటువంటి విషయాన్ని నువ్వు తెలుసుకోకపోతే ఎప్పుడూ నువ్వు దుఃఖంలోనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ విషయాల్ని నువ్వు గమనించి నీ మీద నువ్వు ఎక్కువ దృష్టి పెట్టి నీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.